తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, దొరతనాన్ని ఎదిరించినటువంటి బహుజన దీశాలి చాకలి ఐలమ్మ. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి నుండి విముక్తి కోసం సాగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక ఈరబనిత చాకలి ఐలమ్మ. తెలంగాణ అంటేనే ఒక తెగువ, ఒక చైతన్యం, ఒక పోరాటం. సో ఇది పరిస్థితి. నైజాం దొరలు, దేశముఖులు వాళ్ళకి వాళ్ళకి వ్యతిరేకంగా, రాచరిక పోరాటానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి దీశాలి ఆమె. సో ఆ రోజుల్లో దొరలు ఇళ్లలో ఎట్టిచాకిరీ ఉండేది. అయ్యని బాంచినంటూ బతకలేక బతుకుతున్న తెలంగాణ సమాజం నిజాం అరాచకాలను తట్టుకోలేక ఆంధ్ర మహాసభ పేరుతున్న అటువైపు అట్రాక్ట్ అయినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. పాలకుర్తి సమీపంలోని మల్లంపల్లి మత్తేదారు కొండలరావు దగ్గర చెందినటువంటి పది ఎకరాలు అంటున్నారు, నలభై ఎకరాలు అంటున్నారు, కొంత భూమిని చాకలి ఐలమ్మ అలియా చిట్యాల ఐలమ్మ భూమిని కౌలుకు తీసుకుని సాగు చేసుకుని పంట పండిస్తుంది. సో ఆ దంపతులు ఆ జీవితంలో సాగుతున్న సందర్భంలో విష్ణూరు రామచంద్రారెడ్డి వాళ్ళ గూండాలు ఏం చేశారంటే ఆ భూమి పంటని క్రాపు పంట ధాన్యం బస్తాలు పట్టుకొని వస్తుంటే విష్ణూరు రామచంద్రారెడ్డి ఆ పంట ధాన్యాలు ఇంటికి తరలించుకుపోతున్న క్రమంలో ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ అండదండలతోని తన ధాన్యం కోసం తను పోరాటం చేసి సక్సెస్ అవుతుంది, ఆ విధంగా తెచ్చుకుంటుంది. ఈ క్రమంలోనే దొరలు, జమీందారులు, జాగీర్దారులు అందరూ వాళ్ళ వాళ్ళ మీద, వాళ్ళ కుటుంబం మీద అనేక కేసులు బనాయించారు, అనేక ఇబ్బందులు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో ఐలమ్మ కుటుంబం పగ పెంచుకున్నటువంటి దేశముక్కు విష్ణూరు రామచంద్రారెడ్డి అనేక అరాచకాలకు, అకృత్యాలకు స్థానిక పటేల్ పట్టరావుతో స్థానిక పటేల్ పట్వారి శేషగిరిరావుతోని కుమ్మక్కై ఐలమ్మ కౌలుకు తీసుకున్న భూముల్ని తన పేరు మీద రాపించుకొని అది తనకు చెందింది పంట అనేటువంటి ఒక నిరంకుశ, రాచరిక, అనాగరిక సంస్కృతిని పెట్టి పోషించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చరిత్ర ఇది. ఈ క్రమంలోనే కమ్యూనిస్టు భావాల పట్ల ఆకర్షితులైంది. సో ఈ క్రమంలో ఆంధ్ర మహాసభ అండదండలతోని దేశముఖ్ గుండాలని తరిమి తరిమి కొట్టి తన పంటను తను తగ్గించుకుంది దక్కించుకుంది. సో చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకం. ఆమె చూపిన బాటలో ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో కోటి ఉమెన్స్ కాలేజ్కి మహిళా చిట్యాల ఐలమ్మ మహిళా యూనివర్సిటీగా నామకరణం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. నేటి యువత ఆమెని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదిన ఆమె పరమపదించారని తెలియజేయటం బాధాకరం. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, సో భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వస్తే తెలంగాణకి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. దీనికంటే ముందు అంటే బ్రిటిష్ గుమస్తాగా, బ్రిటిష్ ఏజెంట్గా నైజాం నవాబు హైదరాబాద్ సంస్థానం పనిచేసినటువంటి నేపథ్యం. ఇక్కడ రజాకారుల యొక్క ఆగడాలు, రజాకారు అంటే పోలీసులు, వీళ్ళ ఆగడాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పటేళ్ళు, పట్వారీలు, దొరలు, మున్సూబులు వీళ్ళంతా కలిసి ముఖ్యంగా గ్రామీణ ప్రజల్ని అనేక ఇబ్బందులకు పాలు చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈ నేపథ్యంలోనే అటు దొడ్డి కొమరయ్య కానీ తర్వాత తర్వాత జరిగినటువంటి చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి ఇది సాయుధ పోరాటం వైపు మరింత ఊపుని తీసుకొచ్చి ఒక రూపకల్పన ఆంధ్ర మహాసభ చేసుకుని ముందుకు పోవడానికి ఏర్పడింది. ప్రపంచ చరిత్రలో తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రత్యేకమైనటువంటి ఈ స్వర్ణ అక్షరాలతో లిఖించేటువంటి చరిత్ర ఉన్నది. సో ఆ విధంగా విషయాన్ని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, చాకలి ఐలమ్మ లేదా చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్ తరాలకి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట నినాదంతో ముందుకెళ్లాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.